సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. ఆహ్లాదకరమైన వాతావరణంలో అందమైన పుష్పాల మధ్య, పచ్చనైన ఆకుకూరల మధ్య సమయం గడుపుతుంటే ఏమైనా తెలుస్తుందా మనకి? టైం ఎంత అవుతుందో కూడా తెలియదు. ఇక్కడ చూస్తున్నారు కదా, గుత్తు మామిడికాయలు గుత్తు గుత్తులుగా ఉన్నాయి కదా. ఏంటి వింటర్ సీజన్లో గుత్తు గుత్తులు మామిడికాయలు ఉన్నాయి, ఏంటి వింత అనుకుంటున్నారా? ఒక వింతే కాదండి, నా చుట్టూ పరిసరాలను కానీ చూసినట్టయితే చాలా వింతలు కనిపిస్తాయి. నిజంగా అబ్బురపరిచే పుష్పాలు అండ్ ఫలాలు, డిఫరెంట్ టైప్ ఆఫ్ వెజిటేబుల్స్తో కూడా మొత్తం అంతా గార్డెన్ అంతా నింపేశారు. అండ్ మొక్కలంటే మగవులకి ఎంత ఇష్టమో మరి చెప్పనవసరం లేదు. ఖాళీ సమయం దొరికిందంటే చాలు, ఒక చిన్న కుండీ దొరికినా లేదు ఒక చిన్న బాటిల్ దొరికినా మొక్కలు పెంచేస్తూ ఆహ్లాదకరాన్ని పనిచేస్తున్నారు విజయనగరం జిల్లాకు చెందిన కళ్యాణి గారు. అసలు మొక్కల మీద ఇంట్రెస్ట్ ఎలా కలిగిందో, ఆవిడ దగ్గర ఏ మొక్కలు పెంచుతున్నారో అండ్ మొక్కలకి సంబంధించి కొన్ని టెక్నిక్స్ కూడా చెప్తున్నారంట. మరి ఆవిడ మాటల్లోనే అడిగేద్దామా? ఓకే, కళ్యాణి గారి మిద్దె తోటకాడికి వచ్చేసాము. కళ్యాణి గారు చాలా బిజీగా ఉన్నారు. ఒక డిఫరెంట్ చెర్రీసో తెలియదు ఏంటి. కళ్యాణి గారు ముందుగా నమస్తే అండి, మేము సుమన్ టీవీ నుండి వచ్చాము.
నమస్తే అండి. Welcome మా ఇంటికి welcome.
And me gardening చూడడానికైతే చాలా ఇంట్రెస్ట్గా వచ్చేసాము.
Thank you అండి.
అండ్ ఇక్కడ ఉన్న టొమాటోసో తెలీదు, చెర్రీసో తెలీదు, అసలు ఏంటి మేడం ఇవి?
ఇది చెర్రీ టమాటోస్ అండి.
Cherry tomatoes.
ఆ! అంటే స్పూన్‌లో కూడా పట్టేస్తాయన్నమాట. అంత చాలా చిన్నగా ఉంటాయి.
యా, అవునవును, చాలా చిన్నగా ఉన్నాయి, రెడ్గా ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయో.
చెట్టు ఇంత పెరుగుతది, 6 ఫీట్ వరకు పెరిగిపోతది.
ఏంటి మేడం ఇది క్రీపర్లా వెళ్తుందండి?
క్రీపర్ లాగా పెట్టొచ్చు. ఇగో చూడండి.
ఓకే,
ఇలా నుంచోట్లేదనమాట. అలా బరువుకి పడిపోతుంది.
యా, వెయిట్కి. ఆహా,
చెట్టు ఇగో ఇదంతా కాయలే.
యా, ఇదంతా అంటే మనం ఇంట్లో పెంచుకున్న, అంటే ఇది ఎక్కడ బయట దొరుకుతుందా
ఆ! నేను ముందు ఆన్‌లైన్‌లో తెప్పించాను సీడ్స్.
ఆన్లైన్లో? ఓకే ఓకే
ఇప్పుడున్నాయి చాలా మంది దగ్గర. నేను
మేడం, ఒక డౌట్, ఇవి వంటల్లో యూస్ చేయొచ్చా?
ఆ! యూజ్ చేసుకోవచ్చండి. కానీ తినడానికి బావుంటది ఎక్కువ.
బాగుంటుందా? అదే అదే
పులుపు ఎక్కువుండదు. నేనైతే జ్యూస్ చేసుకొని తాగుతాను.
ఓకే. నిజంగా అంటే రేర్ కలర్, నేను ఎప్పుడు చూడలేదు ఇంత చిన్న టమాటోస్ అంటే చూడలేదు.
పుల్లగా ఉండదు. ఆ! ఓకే. హ్మ్.
పెద్ద పెద్ద చూస్తాము, కూరల్లో వేస్తాము.
అవునవును.
ఇవి జస్ట్ ఇలా తెంచుకొని తినేయడానికి బాగున్నాయి.
తినేయొచ్చండి. చాలా బావుంటాయి.
ఇది ఎలా పెంచుకుంటాం మేడం?
ఏం లేదండి.
అంటే
మామూలుగే యూజువల్ పాటింగ్ మిక్స్‌లోని సీడ్స్ పెడితే ఈజీగా గ్రో అయిపోతదిది.
మీ గార్డెన్లోని అసలు ఎన్ని మొక్కలు పెంచుతున్నారు?
మా గార్డెన్‌లో అయితే మొత్తం ఒక 400 అబోవ్ ఉంటాయండి. అంటే ornamental, succulents, cactus, fruit plants, vegetables.
400 madam. అసలు అంటే నాకు చిన్న డౌట్, మీరు చెప్పండి, ఇన్ని మొక్కలు పెంచుతున్నారు కదా, అసలు ఆ టైం ఎక్కడ సరిపోతుంది మీకు?
<chuckles> టైమ్ అంటే తను మా హస్బెండ్ చాలా హెల్ప్ చేస్తారు.
అవునా?
వాటరింగ్‌లోని వెయిట్ అంటే ఏమన్నా ఇది ఎత్తాలి అంటే తనే హెల్ప్ చేస్తారు. పాటింగ్ మిక్స్ కలిపినప్పుడు గానీ, ఏమన్నా కావాలి అన్నా తనే
కానీ సాయంత్రం చల్లని వాతావరణంలో ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడికి వచ్చేసి చక్కగా ముద్దు ముద్దుగా ఉన్న ముద్దబంతులు చూస్తూ, ఫ్రూట్స్, దానిమ్మ అన్నీ ఉన్నాయి మీ దగ్గర.
<chuckles> ఆ!
ఏది లేదంటే ఏం లేదు, అన్నీ చూస్తున్నాను.
ఉన్నాయి.
బత్తాయి ఉంది, దానిమ్మ ఉంది, నారింజ అన్నీ ఉన్నాయి, అన్నీ చూస్తున్నాను.
నారింజ ఉంది. నిమ్మకాయలున్నాయి.
అండ్ అన్ని పెరట్లో ఉండే మొక్కలన్నీ సరే, కాయగూరల మొక్కలు కూడా మీరే పెంచేస్తున్నారు.
పెంచ్
సాయంత్రం ఎలా అనిపిస్తుంది అండి ఇవన్నీ చూస్తుంటే?
నాకైతే పైకొస్తే ఒక మినిమమ్ 2 అవర్స్ కిందకెళ్ళలేననమాట.
అవునా?
అంటే తెలీదు. ఒక 10 మినిట్స్‌లో వచ్చేసి ఎళ్ళిపోతాను.
యా.
ఏదో నీళ్ళేసేద్దామా, ఏదో మొక్క మార్చేద్దామా అనుకోని వస్తాను. కానీ ఒక 2 అవర్స్ పైన అయిపోతది.
అంటే ఇక్కడ ఎలా ఉందంటే మొక్కలు చూస్తుంటే తెలిసిన మొక్కే కాస్త డిఫరెంట్గా ఉంది.
ఆ!
టమాటా తెలిసిందే కానీ వెరైటీగా ఉంది. అలాగే మామిడికాయలు తెలిసినవే, అవి కూడా వెరైటీగా ఉన్నాయి.
అది
కళ్యాణి గారు, నాకు ఇక్కడ అన్నీ కూడా అంటే చిన్న చిన్నవే కనిపిస్తున్నాయండి. వంకాయలు కూడా చిన్నవే కనిపిస్తున్నాయి, టమాటోస్ కనిపిస్తున్నాయి, మామిడికాయలు కూడా చిన్నవే కనిపిస్తున్నాయి.
<chuckles> ఆ! పొట్లకాయ కూడా చిన్నదే.
యా, పిచ్చుక పొట్ల, పిచ్చుక అంతుంది.
ఇది పిచ్చుక పొట్ల అనమాట. అంతే ఉంటది. ఆ! అంతే ఉంటది. ఇది కీరా ఇది.
యా, కీరా దోశ.
హ్మ్. కీరా.
ఇది మేడం ఇదేంటి?
ఇది అంజీరండి.
అంజీరా.
ఆ!
యా, డ్రై ఫ్రూట్స్లో తింటాం కదా.
ఆ! అంజీర్. ఆ!
అంటే మొత్తం అన్నీ ఇక్కడే ఉన్నాయి హెల్త్కి సంబంధించి.
హ్మ్. ఇది కాఫీ ప్లాంట్ ఇది. అంటే ఇంకా పెట్టలేదు.
యా, ఇవి అరకులో ఉంటాయి కదా కాఫీ ప్లాంట్.
ఆ! అరకులో ఉంది. ఆ!
ఇవి గింజలు వస్తాయా మేడం ఇవి?
కాఫీ ప్లాంట్ అది. ఆ! వస్తాయి. ట్రై చేద్దామని. అంటే షేడ్‌లో ఉండాలి.
యా,
సపోటా చెట్టు కింద అక్కడ వేసేస్తే పర్వాలేదనమాట.
ఎండ ఎక్కువగా తగలకూడదు. ఓకే మేడం, నా కళ్ళన్నీ మామిడికాయల మీద ఉన్నాయి ఇందాక వచ్చిన దగ్గర నుండి అయితే మాత్రం.
<chuckles> హ్మ్.
మరి మీరు ఏమంటారండి కానీ నేనైతే వెళ్ళే ముందు ఒకటి తెంపుకొని వెళ్ళిపోతాను.
ఆ! తీసుకోండి. అయ్యో!
ఏంటి అసలు ఇదేంటి?
ఒకటేం గుత్తిలే ఇస్తాను మీకు.
ఏం మా నిజంగా మామిడేనా?
ఇది అడవి మామిడి అంటారండి. కొండ మామిడి అంటారు.
కొండ మామిడి, అడవి మామిడి.
హ్మ్. అడవి మామిడి అంటారు. పులుపుండదెక్కువ. మనం ఈజీగా తినేయొచ్చు కూడా. బావుంటాయి. తినడానికి కూడా బావుంటది.
పెరుగుతుందా? ఇంతే సైజా?
కొంచెం పెరుగుతది. అదో అక్కడుంది కదా!
ఈ సైజ్ వస్తుందా?
అదో అక్కడుంది.
ఓకే మేడం, అలా కాదు కానీ ఇది మరి ఇంకా మొక్క పెద్దది అవ్వదా?
కొంచెం అంతే.
దీని మీద కొంచెం
అవుతదండి. ఇప్పుడు మనం ఇలా ఇప్పుడు క్రాప్ అయిపోతది కదా!
యా
ఇవన్నీ కట్ చేసేయాలనమాట. కట్ చేసేసి మళ్ళీ దానికి కొంచెం మాన్యూర్ ఏసేస్తే మళ్ళీ చెట్టు నిండా వచ్చేస్తది క్రాప్.
కాదు, ఇది ఓన్లీ వింటర్లోనే వస్తుందా?
లేదు.
మొత్తం ఇయర్ అంతా ఉంటుంది.
ఇయర్ అంతా వస్తది. ఇయర్ అంతా వస్తది. చాలా చింతపండుకి సబ్‌స్టిట్యూట్‌గా ఏసుకోవచ్చు మనం. అంటే ఇప్పుడు చింతపండు వాడొద్దు.
ఓకే, మామిడికాయ పులిహోర పచ్చడిలోనూ వేసుకోవచ్చు.
ఆ! పులిహోర చేసుకోవచ్చు. పచ్చడి ఇన్‌స్టంట్ పచ్చడిలో చేసుకోవచ్చు.
కానీ ఇంత ముద్దు ముద్దుగా ఉన్నాయి, కట్ చేయబుద్ధి కాదు కదా, బుజ్జిగా ఉన్నాయి.
<chuckles> నేనైతే కట్ చేసే ఇస్తాను.
అవునా, బుజ్జి బుజ్జిగా ఉన్నాయి చూస్తుంటే.
<laughs>
ఎప్పుడు అంత పెద్ద అందని మామిడి పండు అన్నట్టు చూసాం.
అది లేదండి.
కానీ
ఇది చాలా కిందకే ఉంటాయి. బావుంటాయి కూడా.
కళ్యాణి గారు, ఇవి ప్లాస్టిక్లా ఉన్నాయి ఏంటండి? ఓ my God, ప్లాస్టిక్ కాదు, రియల్ మనీ, రియల్ వే ఇవి ఆరెంజెస్.
అది స్వీట్ నారింజ. ఆ!
ఆరెంజెస్ ఏనా?
నారింజ అండి.
నారింజ
ఆ! స్వీట్ నారింజ అంటారు.
ఎంత ఎల్లోయిష్గా ఎంత అందంగా ఉన్నాయి.
ఇంకా ఎక్కువే వచ్చాయి. తీసేసాను నేను.
కట్ చేస్తారా?
ఆ!
జ్యూస్ చేసేసుకున్నారా?
ఇప్పుడు తీసేయాలసలివి.
అవునా, మా కోసం ఉంచారా?
ఆ! మీకోసం షూట్‌కొస్తా అన్నారు కదా! అని ఉంచాను.
కానీ చాలా బాగున్నాయి, టేస్ట్ కూడా అంతే బాగుంటుందా?
ఆ! అంటే మరీ పుల్లగా ఉండదు.
ఉండదు.
బావుంటది. స్వీటు, పులుపు కలిపి ఉంటది.
ఇవైతే మాత్రం నిజంగా ఎలా ఉన్నాయో తెలుసా?
తెంపండి.
వద్దండి బాబాయ్, అంటే తెంపిన దగ్గర నుండి 1, 2 సరిపోవు, మా శ్రీను గారు కూడా కావాలంటారు.
హ్మ్. ఆ! పర్వాలేదు తెంపండి.
చెట్టుకుంటేనే అందం కదా. ప్లాస్టిక్ ఏమో అనుకున్నాను, రియల్గా టచ్ చేసి చూస్తే నిజంగా ఎంత బాగున్నాయో. వెజిటేబుల్స్ కూడా చూద్దామా మరి? అదంతా ఫ్రూట్స్ సెక్షన్ అయిపోయింది, ఇప్పుడు వెజిటేబుల్ సెక్షన్.
ఇది బీరకాయలండి.
మేడం, ఇవంటే ఇంట్లో కాయగూరలకు కూడా మీరు ఇవే యూస్ చేస్తారా?
ఆ! యూజ్ చేస్తాం.
బయట ఇంకెక్కడ కొనాల్సిన అవసరం లేదు.
లేదు లేదు.
కానీ బయట కొనే టేస్ట్ ఈ టేస్ట్ వేరుగా ఉంటుంది కదా.
వేరే ఉంటదండి. ఇది చాలా త్వరగా కుక్ అయిపోతాయి కూడా. అంటే మనం అందులో వాటరెయ్యాలి అదేం అవసరం లేదు.
యా,
అది మూత పెట్టేస్తే అయిపోతదనమాట.
ఇంత చిన్న చెట్టుకి ఇంత అందమైన దానిమ్మ పళ్ళు చాలా బాగున్నాయి.
ఇది దానిమ్మ.
అంటే కొన్ని దగ్గరలు చూస్తుంటే ఎంతో పెద్ద అయితే కానీ రావు.
అదే.
చెట్టుకి నిజంగా ఎంత అందంగా ఉందో ఇది. అండ్ బ్రింజాల్, యా,
ఇది ఇదొక కలరు. అక్కడ ఒక ఫుల్ గ్రీన్ ఒకటుంది.
ఇవి పచ్చిమిరపకాయలండి, సీమ్ మిరపకాయలు.
ఇది ఇది చిన్నవన్నమాట. రౌండ్ మిర్చి ఇది సీడ్స్‌కొదిలేసాను.
యా ఓకే.
ఇది దిల్ ఇది దిల్ సోయకూర ఇది.
ఇవేంటి మేడం ఇంత చిన్నగా ఉన్నాయి? సోయ కూర. ఇవి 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 ఏంటి ఇంత చిన్నగా ఉన్నాయి?
ఇది గుత్తి బీర అండి. ఆ! చిన్నగే వస్తాయి.
ఇంత ఎలానే ఉంటాయా?
గుత్తి గుత్తులొస్తాయన్నమాట.
వంట చేసుకోవడానికే, పచ్చడి ఏమైనా చేసుకోవచ్చు.
ఆ! అంటే తొక్కది తీయక్కర్లేదు. అలా వాడేసుకోవడమే. ఆ! పచ్చడి చేసుకోవచ్చు.
లైక్ దొండకాయలా ఉన్నాయి ఇవి.
ఆ! అంతే.
Yeah okay, nice.
అలానే ఉంటది. ఇదొక వేరే వెరైటీ చిల్లీస్. బుల్లెట్ మిర్చి అంటారు దీన్ని. చాలా స్పైసీగా ఉంటాయి.
ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఇది బుల్లెట్ మిర్చి అంటారు.
బుల్లెట్ మిర్చి,
ఆ! ఇది చాలా స్పైసీగా ఉంటది. ఒక రెండే ఘాటుగా ఉంటదన్నమాట మన నోట్లో కూడా.
లైక్ సీమ మిరప అంటారు, చీమ మిరప.
ఆ! అలాగా అన్నమాట.
యా ఓకే.
ఇది పర్పుల్, ఇదొక వేరే వెరైటీ టమాటో అన్నమాట.
మీకు టమాటాస్ ఎక్కువ ఇష్టం అనుకుంటా.
పర్పుల్ టమాటోస్.
రెడ్ టమాటో, అన్ని tomato, different type of tomato.
ఇంకా ఏసానండి రాలేదు.
కాదు, చిక్కుళ్ళు గ్రీన్గా చూసాము, చూసే ఇదేంటి డిఫరెంట్గా ఉంది చిక్కుడు?
ఆ! ఇది పర్పుల్. ఇది పర్పుల్ కలర్ చిక్కుడు.
అంటే మీ గార్డెన్లో వెజిటేబుల్స్ ఎలా ఉన్నాయో తెలుసా?
అంటే మనం తినే వెజిటబుల్స్‌లో కూడా బ్రైట్ కలర్స్ తింటే ఇంకా హెల్తీ అన్నమాట.
హెల్దీ. అంటే గార్డెన్లో వెజిటేబుల్స్ అన్నీ ఎలా ఉన్నాయంటే ఒక సీనరీలో ఉంటాయి కదా కలర్ఫుల్గా, ఆ లుక్లో ఉంది.
అదే.
ఇది కూడా అంటే ఎండకి ఇలానే సాధారణంగానే పెంచుకోవచ్చా?
ఆ! ఇలానే పెంచుకోవచ్చండి.
ఏం కాదా ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అయినా సరే?
మామూలుగా. ఆ! ఏమి అవ్వదు. ఏమవ్వదు. ఏమవ్వదు.
ఒక ట్రిప్కి ఎన్ని కట్ చేస్తారు మేడం మీరు?
ఒక ఇన్నొస్తాయి. మాకు సరిపోతాయి.
మీ ఇద్దరికి సరిపోతాయి. అయితే సార్కి మార్కెట్కి వెళ్ళే పని తప్పించేస్తారనమాట, అంతేనా?
ఆ! లేదు.
మార్కెట్ వెళ్ళాల్సిన పని లేదు. అండ్ ఇంకా
ఇలాంటి కలర్ వాటిల్లో వెజిటబుల్స్‌లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి.
యా నిజమే, అంటే ప్రతిదానికి ఏదో ఒక రీజన్ ఉంటే, సైంటిఫికల్ రీజన్.
<chuckles> ఆ! బ్రైట్‌గా ఉండే వెజిటబుల్స్‌లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువుంటాయి.
యా, ఇంకే
ఇదొక చిల్లీస్. ఇదొక వెరైటీ అండి.
చిల్లీ, పచ్చిమిర్చి.
హ్మ్. ఇది మామూలు రెగ్యులర్ ఇది.
యా, నాటు అంటే మనం ఎప్పుడు డైలీ యూజ్ చేసేవి.
ఆ! ఎప్పుడు యూజ్ చేసేది. ఇది పసుపు.
మా పసుపు, మా ఇంట్లో పసుపయితే నేను మా ఇక్కడే ఉంచుకుంటాను.
పసుపు, దుంప పసుపు, దుంప పసుపు అంటారు.
అంటే ఇదే వాడతాను మా ఇంట్లోకి.
ఓకే.
వేరే వాడను.
ఇదేంటి మేడం ఇది?
ఇది డే జాస్మిన్ ప్లాంట్ అండి.
నిత్యం పూస్తుందా మల్లె?
లేదు. వింటర్‌లో పూస్తది. డే జాస్మిన్ అంటారు దీన్ని. అంటే కాసేపు
అంటే మల్లెలు ఎప్పుడు సమ్మర్లో వస్తుంటాయి, కానీ వింటర్ జాస్మిన్ అంట, వింటర్ మల్లె అంట.
ఇది Winter plus day jasmine morning పూస్తది.
మార్నింగ్, ఈవినింగ్
ఈవినింగ్ కాదు. మామూలు మళ్ళీ నైట్ కదా!
యా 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 సాయంత్రం అయ్యేసరికి వస్తుంది.
ఆ! ఇది డే జాస్మిన్ ఇలా మొత్తము ఇదే ఇంకా వచ్చాయి మొగ్గలు.
యా, దీనికి విత్తనాలేనా మేడం?
లేదు, తెప్పించాను నేను ఆన్‌లైన్‌లో.
ఓకే, తెప్పించింది. అంటే దీన్ని మనం ఎలా అంటే స్టోర్ చేసుకోవచ్చు, ఎవరికైనా ఇవ్వాలన్నా విత్తనాలు ఏమైనా ఉంటాయా? మొక్క
ఇప్పుడు కటింగ్ ఏసి చూద్దామని చూస్తున్నాను.
ట్రయల్స్లో ఉన్నారనమాట.
ట్రయల్స్‌లో ఉన్నాను.
యా, నిమ్మకాయలు చిన్న చెట్టే, అంటే చూడడానికి చాలా చిన్నగా కనిపిస్తున్నాయి కానీ మొత్తం అంతా కూడా నిమ్మకాయలతో నిండుగా ఉంది.
అదే.
కళ్యాణి గారు, అంటే పైన మిద్దె తోటలో చూసుకున్నాం, ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్, కాయగూరలు అన్నీ కూడా కొన్ని తెలుసు తెలియనివి అన్నీ చెప్పేశాను. ఇక్కడ రకరకాల ఫ్లవర్స్ ఉన్నాయి. నాకు తెలిసినవి అయితే నార్మల్గా బంతి అంటారు, చామంతి అంటారు, అలాంటివే కొన్ని తెలుసు. కానీ వీటి నోరు తిరగని పేర్లు, సైంటిఫిక్ నేమ్స్ ఉంటాయి. మళ్ళీ నేను కానీ తప్పుగా చెప్పానంటే ప్రేక్షకులు కామెంట్స్ పెడతారు నాకు.
ఓకే. ఓకే.
మీరు చెప్పండి అవేంటో మేము వింటాం, ఓకేనా?
ఓకే. ఓకే. ఓకే అండి. ఇది ఏషియాటిక్ లిలీస్ అండి. బల్బ్స్‌తో గ్రో చేశాను నేను.
2 కలర్స్ ఉంటాయా ఏంటి?
లేదు లేదు. ఇది యెల్లో. ఇది పింక్. వేరే వేరే ప్లాంట్స్ అన్నమాట. ఇది వేరే కలర్, ఇంకా 2 అక్కడ ఉంటాయి. ఇవి డిఫరెంట్ కలర్స్ చామంతులండి. మాకు సిటీజీ నుంచి ప్రొక్యూర్ అయ్యాయి అన్నమాట. ఇది గ్రీన్ కలర్ చామంతి. చాలా రేర్ వెరైటీ ఇది. 15 కలర్స్ ఇచ్చారు మాకు. 85 రూపీస్కి అనమాట సెట్. ఇవన్నీ బల్బ్స్. ఇవేమో ఇవి మామూలు ఆర్డినరీ చామంతులు. ఇది కాలీఫ్లవర్ ఇది. ఇది రాకెట్ లీవ్స్ అన్నమాట ఇవి. సలాడ్ లీవ్స్ ఇవి. ఇది కెలా లిలీస్ ఇవి.
మేడం, మీ గార్డెన్లో అంటే ఫ్రెండ్స్ అందరూ వస్తుంటారా ఒక హెల్ప్ చేసుకోవడానికి?
వస్తారండి. వస్తారు.
అయ్యో మా తోటలో ఇవి ఈ మొక్కలు ఉన్నాయి, ఇవి మా దగ్గర లేవు, అవి తెచ్చుకుందాం.
ప్లస్ ఎక్స్‌చేంజ్ చేసుకుంటాం మేము. ప్లాంట్స్, సీడ్స్ మా దగ్గర లేనిది వాళ్ళకిస్తాం. వాళ్ళ దగ్గర లేనిది మేము తీసుకుంటాం. మీట్ కూడా అవుతుంటాయి మాకు. అప్పుడు కూడా ఎక్స్‌చేంజ్ చేసుకుంటాం అనమాట. Seeds, vegetable seeds, croton plants cuttings, మందారాలు కటింగ్స్.
మీరంతా గ్రూపా?
City of terrace gardens అనే గ్రూప్ ఉంది.
యా.
ఫౌండర్ హర్కరా గారు, శ్రీనివాస్ హర్కరా గారు. అడ్వకేట్ బై ప్రొఫెషన్ అతను.
అంటే మీ ఇందులోని
ఇంట్రెస్ట్ కొద్దీ అతను కూడా ఈ గ్రూప్ ఒకటి ఫామ్ చేశారు. హైదరాబాద్‌లో అనమాట చేశారు ఫస్ట్ స్టార్టింగ్‌లో.
ఓకే.
అది అలా పెద్ద పెద్దది అయిపోయి ముందు నేను కూడా అందులోనే ఉండేదాన్ని. 6 సిటీ హైదరాబాద్‌లో ఉండేదాన్ని. తర్వాత అందరూ ఎక్కువ మెంబర్స్ అయిపోతే 10,000 అబోవ్ అలా అయిపోయారనమాట.
యా.
అప్పుడు ఏ సిటీకి ఆ సిటీకి సిటీజీ విజయనగరం, సిటీజీ వైజాగ్ అలా పెట్టారు. అందులో మాకు బయో ఫెర్టిలైజర్స్ కూడా వస్తాయి. వేరే డైరెక్ట్ కంపెనీ నుంచి వాళ్ళు బై సెల్లర్స్ నుంచి తీసుకొని మాకు ప్యాకింగ్ చేసి చాలా తక్కువ ప్రైస్‌కి, మార్కెట్‌లో దొరికే ప్రైస్ కన్నా చాలా తక్కువ ప్రైస్‌కి మాకొస్తాయన్నమాట.
యా
మేము ఆర్డర్ పెడతాం గ్రూప్‌లో. పెట్టుకుంటే వాళ్ళు పంపిస్తారు లోడ్‌లో.
యా అంటే ఒక మూవీలో చూడండి, మీరు ఒక ముగ్గురికి చెప్పండి వాళ్ళకు ముగ్గురు చెప్తారు అనేటట్టు గ్రూప్లో, అంటే ముగ్గురిని మోటివేట్ చేస్తూ వాళ్ళొక ముగ్గురిని అలా మోటివేట్ చేస్తూ, నిజంగా అంటే ఇప్పుడు బిజీ లైఫ్ అయిపోయింది, కాంక్రీట్ జంగిల్స్లో అన్నట్టు అపార్ట్మెంట్స్లోని మనం పెంచే ప్లేస్ లేదు, టైం లేదు.
<laughs> అదే. అలానే అంతే. <chuckles> ఆ! అంతే. అంతే. బిజీ లైఫ్‌లోని అదే. అదే. అదేనో ఈ పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్ ఏసేసి మొక్కలు పెంచేస్తున్నారు కదండీ.
యా
దాంతో క్యాన్సర్ కూడా ఇప్పుడు చాలా ఎక్కువ క్యాన్సర్ ఇన్‌స్టిట్యూట్‌లు వస్తున్నాయి. అవి తగ్గించుకోవాలి అంటే మనం కొన్నైనా లీఫీ వెజిటబుల్స్ ఇంట్లో వాడుకునే వంకాయలు, టమాటాలు, బీరకాయలు ఇలాంటివన్నా పెంచుకోవచ్చు.
అంతే.
ఈజీగా పెంచుకోవచ్చు.
యా కళ్యాణి గారు ఎంత చక్కగా చెప్తున్నారు కదా. నిజంగా ప్రస్తుతం ఇప్పుడు బిజీ లైఫ్కి అలవాటు పడిపోయి మొక్కలు పెంచుకోవడానికి ప్లేస్ కూడా లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే అపార్ట్మెంట్స్లో అంత స్పేషియస్గా ఉండదు అండ్ మనకి టైం కూడా లేక చాలా ఇబ్బందులు పడుతున్నాం కదా. కానీ ఉన్న కొంత సమయాన్ని కొన్ని మొక్కలు పెంచుకుంటూ మన ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకుంటూ ఆ మొక్కలు చూస్తూ ఆహ్లాదకరమైన వాతావరణంలో చక్కటి జీవనాన్ని అయితే గడపవచ్చని కళ్యాణి గారు ఎంత చక్కగా చెప్పారుగా. మరెందుకు ఆలస్యం, మీరు కూడా మొక్కలు పెరటి తోట వ్యవసాయాన్ని స్టార్ట్ చేసేయండి, మంచి మంచి మొక్కల్ని పెంచేయండి, ఆరోగ్యం కూడా సంపాదించండి. పరిస్థితి అయితే కెమెరా పర్సన్ శ్రీనివాస, పద్మ, sumantv Vizianagaram.